అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా వాటర్ గ్లాస్తో గ్లాస్ బియ్యాన్ని పొడి పొడిగా ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇలా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని కళాయి బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. దీంట్లో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసినవి, 4 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోండి. ఇందులో టీ స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇవి కొంచెం వేగినాక ఒక టమోటో పొడవుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఇవన్నీ టమాటా బాగా ఈ విధంగా మగ్గినాక 4 ఎగ్స్ పగలగొట్టుకుని వేసుకోండి. ఇవి కొంచెంసేపు అట్లాగే వదిలేసి తర్వాత కొద్ది కొద్దిగా కలుపుకోండి. ఇందులో ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకుని ఒకసారి కలపండి. ఒక స్పూను కారం వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపి టీ స్పూన్తో స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. మళ్ళీ కలపండి. ఇప్పుడు ఇందులో ముందుగా పొడి పొడిగా ఉడికించుకున్న రైస్ని వేసుకోండి. ఇలా పొడి పొడిగా ఎగ్ ఉడికినాక మాత్రమే ఇది వేసుకోండి. రైస్ వేసుకుని టీ స్పూన్తో ఒక స్పూన్ గరం మసాలా, అదే స్పూన్తో మిరియాల పొడి వేసుకోండి. కొత్తిమీర వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోండి. అంతేనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.